సో ఇది మెయిన్ గుడి. మెయిన్ గుడి ఇక్కడ ఉంది. గుడి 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 చూస్తున్నారు కదా. సో ఇలా ఉందన్నమాట. ఇది ఎంట్రీలో ఉంటుంది ఇట్లా. చూడండి, ఇప్పుడు లోన తీసుకెళ్తాను. ఈ లోన ఇలా ఉన్నాయి శ్రీ కామాక్షి అమ్మవారు. సో ఇలా పేర్లు కూడా పెట్టారు. ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టారు చూడండి, శ్రీ కోటిలింగ హరిహర మహాక్షేత్రం ముక్త్యాల. ఇక్కడ ఏంటండి కౌంటరా? ఏం కౌంటర్ ఇది?
టికెట్స్కి టికెట్స్ తీసుకుని లింగం ప్రతిష్ఠ చేయడానికి ఆ టికెట్స్.
మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. మీరు దీని గురించి మనం చెప్పగలరా?
నాకు
యూట్యూబ్లో వస్తారు.
నాకు
అండ్ కొంచెం ఈ గుడి గురించి నేను ఇదే ఫస్ట్ టైం విజిటింగ్. నేను యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను. మీరు ఈ గుడి గురించి కొంచెం చెప్తే,
తప్పకుండా.
ఈ గుడిలో ఈ గుడి దేవుడి పేరు ఏంటి, ఇది ఎక్కడ ఉంటుంది ఏంటి కొంచెం ప్రేక్షకులకు చెప్తే ఇది నెక్స్ట్ యూట్యూబ్లో వస్తుంది.
శ్రీ కోటిలింగ హరిహర మహాక్షేత్రం, ముక్త్యాల, జగ్గయ్యపేట మండలం, కృష్ణా జిల్లా. మనకి విజయవాడ నుంచి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయము. అట్లాగే హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి రెండు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నియర్ కోదాడ నుంచి ముప్పై కిలోమీటర్లు. అలాగే ఇక్కడ మనకి స్వామివారి సరికి విశేషంగా మొత్తం ఐదు అవతారాలతో దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారి ఐదు అవతారాలు వచ్చేసరికి సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానమూర్తి అవతారాలు. లింగాకారానికి నాలుగు వైపులా నాలుగు ముఖాలు, మధ్యలో కనిపించే లింగాకారం సరికి ఐదో అవతారం. అట్లాగే మనకి ఎక్కడా లేనట్టుగా ఇక్కడ గర్భాలయంలో స్వామివారి ఐదు అవతారాలతో పాటు గర్భాలయానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు, నాలుగు నందీశ్వరులు, నాలుగు ధ్వజస్తంభాలు కూడా మనకి క్షేత్రంలో నాలుగు వైపులా దర్శనమిస్తాయి. అలాగే ఇక్కడ కోటి మంది భక్తులతో కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేయని ఒక మహత్ సంకల్పంతో ఈ కోటిలింగాలు కూడా నిర్మించారు. కాబట్టి కోటిలింగ సహిత హరిహర అంటే మన ఇక్కడ శివభేదాలు లేకుండా విష్ణు స్వరూపం వెంకటేశ్వర స్వామిని, శ్రీదేవి భూదేవి సమేత కోనేటి రాయుడుగా మనకి గుడికి ఈశాన్య భాగంలో వెంకటేశ్వర స్వామిని క్షేత్రపాలకుడుగా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఆయన హరి, ఈయన హరుడు. అలాగే మనకి దేవాలయంలో చుట్టుపక్కల చూసినట్లయితే చిన్న చిన్న గుళ్ళు కనిపిస్తాయి, వాటిని ఉపాలయాలు అంటారు. లోపల పక్క ముప్పై రెండు స్వామి యొక్క పరివారాలు, అలాగే ఇరవై రకాల అమ్మవార్లు, పద్దెనిమిది శివుని యొక్క అవతార మూర్తులు, పన్నెండు పురుష.
వింటున్నారు కదా, ఎన్ని చెప్తున్నారు?
లింగాలు, ఆరు రకాల గణపతులు, ఆరు రకాల సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు కూడా దర్శనమిస్తారు. అట్లాగే ఇది ఒక దేవాలయం వచ్చేసరికి మొత్తం నలభై ఆరు ఎకరాల్లో ఉంటుంది.
ఉమ్.
అట్లాగే ఇది పెద్ద క్షేత్రం కాబట్టి కోటిలింగ సహిత హరిహర మహాక్షేత్రాన్ని ఈ దేవాలయాన్ని పిలుచుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా ఈ దేవాలయంలో శివలింగ ప్రతిష్ఠ భక్తులచే స్వహస్తాలతో ప్రతిష్ఠ చేయబడుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల లోపు వచ్చినట్లయితే మీ చేతుల మీదుగా మీరు స్వయంగా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకోవచ్చు.
ఉమ్.
అలాగే వచ్చేటప్పుడు కాస్త పంచా టవలు, పూలు పండ్లు తెచ్చుకుంటే విశేషంగా ఇక్కడ కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. కార్యక్రమం మొత్తం గంటన్నర నుంచి రెండు గంటలు పడుతుంది.
ప్రతిరోజు తీసే ఉంటుంది.
ప్రతిరోజు ఉదయం ఆరింటి దగ్గర నుంచి పన్నెండున్నర వరకు గుడి టైమింగ్.
ఉమ్.
ఆఫ్టర్నూన్ వచ్చేసరికి four o'clock to seven thirty. అభిషేకాలు ప్రతిష్ట అనేది పదకొండింటికల్లా ఇక్కడ ఉండాలి దేవాలయంలో.
ఓకే, నేను చెప్తారా సార్? నేను యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను.
అదే అదే అనుకున్నాను.
ఆ, అది మీ పేరు చెప్తాను.
ఏ యూట్యూబ్ ఛానల్ మీది?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
సార్, నేను గుంటూరు నుంచి వచ్చాను.
మీ గురించి ఆ, ఎవరు చెప్పారు ఎక్కడ ఉందని?
ఇక్కడ ఫస్ట్ నుంచి మా ఏరియా మొత్తం మంచి ఫేమస్ అన్నమాట ఈ టెంపుల్.
ఆ, యూట్యూబ్లో వస్తారు పర్లేదుగా మీరు?
ఇక్కడికి రా- రావడం ఏంటి,
యూట్యూబ్లో వస్తారు పర్లేదుగా? అదే.
అందుకనే మామూలుగా ఇక్కడ మా ఏరియాలో అందరూ చాలా మంది బాగా ఫేమస్ టెంపుల్.
ఆ, అవును.
ప్రతి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మేమైతే ప్రతి ఆ, రెండు నెలలకు ఒకసారి ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకుంటాం స్వామివారిని.
ఆ,
చాలా పవర్ఫుల్ టెంపుల్.
అవును.
అప్పటి నుంచి వస్తున్నప్పుడల్లా కోరుకున్న కోరికలన్నీ మంచిగా తీరుతాయి. అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ టెంపుల్ ని సందర్శించాలని కోరుకుంటున్నాను.
Thank you అండి.